ఇది ఎలాగే ఎక్కాలరా నాయన, వీడియో కాదు కానీ సరదా తీరిపోతుంది. మా తెలియక అడుగుతున్నారు పాండవులు అంతా కిందనంతా చూసుకుని మీద కిందకి వచ్చారు రా బాబు. ఎవరు తిరిగారు ఎటు కానీ. ఇది అప్పుడు రాముడి వారి పాదం అని చెప్పేసి అడుగంట, ఇది ఒక పాదం అడుగు అనమాట ఇది.
మాయా రామభద్రాయ రామచంద్రాయ వేదసే.
హాయ్ గైస్ అందరికీ welcome to my YouTube channel. Guys present అయితే మనం విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం రామతీర్థం అనే గ్రామంలో ఉన్నాం. ప్రజెంట్ ఇక్కడ ఎందుకు వచ్చామంటే చూడండి మీద నాది ఆ కొండ చూశారు కదా, ఆ కొండ అయితే దాని పేరు ఆ నీలాచలం కొండ పర్వతం అంటారు దాన్ని. ఎందుకంటే అప్పట్లో దాన్ని అంతా పాండవులు అనేవాళ్ళు దీని మీద అరణ్యవాసం చేసినప్పుడు ఇక్కడ నివసించేవారంట. పాండవులు ఇక్కడ చిన్న చిన్న గుర్తులు ఆనవాళ్ళు అయితే ఉన్నాయంట. సో అది మీకు చూపిస్తాను రండి. అలాగే మన ఛానల్ కొంచెం ఇంకా సపోర్ట్ చేయని వాళ్ళు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం మన వీడియోస్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. కింద అడిగాం గైస్, 265 మెట్లు అన్నారు. దగ్గర చూడండి ఒక సైడ్ పక్క చూడండి, మహాపోతే ఒక 50 మెట్లు కూడా ఎక్కలేదు. లాగేస్తారు ఇవన్నీ లాగేస్తారు. ఇంకా చూడండి మీదకి ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. నేను ఈ ఎండ వల్లే గైస్ రాంగ్ టైమింగ్లో వచ్చాము మనం. మీదకి వెళ్ళాక చూపిస్తాను ఇంకా అన్ని. గైస్ కొండ మెట్లు అయితే చాలా తక్కువే కానీ కాకపోతే స్లోప్ ఇలా కాకుండా మీదకి ఇలా ఉంది కొండ డైరెక్ట్గా, మెట్లు డైరెక్ట్గా ఇలా గిరీస్ ఎక్కడం కష్టమైపోతుంది. సరే ఎవరైనా వచ్చినప్పుడు చూసుకోండి రండి. చూడండి ఒకసారి ఇంకెన్ని మెట్లు ఎక్కువ వస్తాం దగ్గరికి, మ్యాక్సిమం దగ్గరికి వస్తానండి. ఇంకొస్తాం మీదకి వెళ్ళి చూపిస్తాను రండి పదండి. నేను ఇప్పటి వరకు మెట్లు ఉందని చెప్పేసి వచ్చాం గైస్ ఇక్కడికి, ఏదో ఒకలా మళ్ళీ బాధపడి. ఒకసారి ఇప్పుడు చూడండి ఇది ఏంటుందో చూపించా. ఇది ఎలాగే కలరా నాయన, వీడియో కాదు కానీ సరదా తీరిపోతుంది. ప్లీజ్ ఒక్క లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. గైస్ వీడియో చూసారు కదా, కొండ అయితే 3 స్టేజ్లు ఉంది. ఫస్ట్ వచ్చేసి మెట్ల మీద నుంచి ఉంది, తర్వాత చిన్న రోడ్ లాగా వేసారు, ఇప్పుడు డైరెక్ట్ ఈ కొండ ఉంది. తెలియక అడుగుతున్నారు పాండవులు అంతా కిందనంతా చూసుకుని మీద కిందకి వచ్చారు రా బాబు. ఎవరు తిరిగారు ఎటు కానీ అవునండి ఏంటంటే చూపిస్తాను. గైస్ మనం ఎక్కడ దేవాలయానికి వెళ్ళినా ప్రతి దేవాలయం దగ్గర ఇలాగైతే రాయలతో అయితే ఇలా కడతారు. ఇలాగ ఎందుకు కడతారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఎవరో చూడండి మొత్తం ఎన్ని రాయలు కట్టారు నాయన, చిన్న చిన్న రాయలు పెద్ద ఇల్లే కట్టేశారు. ఇది మీరు వాళ్ళకి ఎన్ని ఆశలు ఉన్నాయి ఏటో కానీ. పదండి దగ్గరికి వస్తాం పదండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మీకు నుంచి ఇక్కడ నుంచి మీకు అన్ని పాండవులు తిరిగే చిన్న చిన్న గుర్తులు అవి ఉంటాయి, చూపిస్తాను పదండి.
మొత్తానికి అయితే మనం మీదకి వస్తాం. మీదకి రాగానే చల్లగా అయితే ఎక్కువైపోతుంది. చూడండి, మీకు సౌండ్ కూడా వస్తుంది, గాలి సౌండ్ అయితే. ఇక్కడ ఇంతకీ స్టోరీ ఏంటంటే అప్పుడు ద్వాపర అయితే పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు అయితే దీని పేరు నీలాచలం అంటారు. ఈ పర్వతం పేరు. ఈ నీలాచలం పర్వతం మీద అన్ని అయితే వాళ్ళు నివసించారనమాట. ఆ నివసించిన గుర్తులు చిన్న చిన్న ఆచూకులు అయితే కొండ మీద అయితే ఉన్నాయి. అవి చూపిస్తాను పదండి. గైస్, మనం అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే మట్టి ఉండాలి, నీరు ఉండాలి అని చెప్పి చాలా వరకు పువ్వులు అట్లా చెప్పేసి మొక్కలు బాగా పెంచుతాం. ఒకసారి మీరు చుట్టూ చూసుకున్నట్టయితే అంతా కొండ ఉంది. కొండ మధ్యలోని ఒక్కసారి ఈ చెట్టు చూడండి. మీరు ఒక్కసారి కొండ మధ్యలో ఈ చెట్టు చూడండి, నిండుగా పువ్వులు ఉన్నాయి. అది స్వామివారి లీల అని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. గైస్ చూసారు కదా, ఇప్పటి వరకు అయితే మీకు వే చూపించాను కదా. వే చూపించినంత ఈ కొండ మీదకి వచ్చినంటే మనకి ఈ గుడి అయితే కనిపించింది. ఈ కొండ ఏంటి, కొండ యొక్క స్టోరీ ఏంటి అనేది పంతులు గారి మాటలు తెలుసుకుందాం.
జై శ్రీరామ్.
ఏంటి ఏంటి అసలు ఈ స్టోరీ ఏంటి, కొండ ఏంటి అని ఒకసారి చెప్తారా?
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతాయా పతయే నమః. జై శ్రీరామ్. ఉత్తరాంధ్ర ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి మన ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం శ్రీరామతీర్థం గ్రామంలో వేంచేసినటువంటి నీలాచలం కొండపైన వేంచేసినటువంటి హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారి యొక్క దేవాలయం దగ్గర మనం అంతా కూడా ఉన్నాం. ఇప్పుడు త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు సీతా లక్ష్మణ సమేతుడై రామచంద్ర స్వామి వారు వనవాసం చేసినట్లుగా మనకి ఇక్కడ అడుగుజాడలు, చిహ్నాలు, గుర్తులు అన్నీ కూడా ఈ నీలాచలం కొండపైన ఉన్నాయి.
పర్వతం పేరు నీలాచలం.
నీలాచలం నీలంగా ఉంటుంది ఈ పర్వతం అంతా కూడా, అందుకు ఈ పర్వతం పైన నీలాచలం అంటారు. ఈ ద్వాపరయుగంలో పాండవులు కూడా అరణ్యవాసం ఈ నీలాచలం పర్వతంపై ఉన్నారు కొంతకాలము. వారు కూడా ఉన్నట్లుగా కొంత దూరం వెళ్తే భీమును గృహ, పాండవుల పాచికలాడినవి, అలాగే అమ్మవారు సీతమ్మవారి యొక్క పురిటి మంచం యొక్క ఆనవాళ్ళు ఇవన్నీ కూడా ఇంకా కిందకి వెళ్తూ ఉంటూ ఉంటాయి. అదేవిధంగా ఈ నీలాచలం కొండపై నుండి పలుకురాయి అనే ఒక పలుకురాయి ఉంది. రామా అంటే చాలు 3 మార్లు మనకి తిరిగి వైబ్రేషన్ సౌండ్స్ వస్తూ ఉంటాయి.
ముందున ఉందండి ఇది?
ముందర ఉన్నది. ఆ చివరికి వెళ్ళి రామా అంటే చాలు మనం ఏం పిలిస్తే ఆ విధంగా 3 సార్లు రిపీట్గా వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే.
పలుకురాయి ఉంటుంది. ఈ నీలాచలం పైన దేవాలయం పక్కనే కోనేరు ఉంది. కోనేరు ఏమిటంటే అమ్మవారికి, సీతమ్మవారికి దాహం వేస్తే శ్రీ రామచంద్ర స్వామి వారు బాణం వేసి పాతాళగంగ నుండి నీళ్లు తెప్పించినట్టుగా మనకి ఇక్కడ కోనేరు కూడా ఉంది. స్వామివారికి ప్రతిరోజు కూడా స్వామివారికి ఆరాధన, తీర్థం, తర్వాత భోగం చేస్తాం. భోగం అంతా కూడా ఆ తీర్థంతోనే మనం స్వామివారికి నివేదన గట్రా అన్ని చేస్తూ ఉంటాం ఆ కొలంలోంచే.
ఆ కొలంలో
ఇదే విధంగా ఈ యొక్క నీలాచలం కొండపైన మహాశివరాత్రి జాతర ఎక్కువగా వేల లక్షలాది మంది జనాభా మహాశివరాత్రి పర్వదినాన రాముల వారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఏమిటంటే మహాశివరాత్రి రాముల వారి ప్రత్యేకత ఏమిటి అంటారు. ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో రాముల వారి యొక్క మహాశివరాత్రి జాతర చాలా వైభవంగా, అత్యంత వైభవం. మన జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా వస్తూ ఉంటారు. అదేవిధంగా విదేశాల నుండి కూడా ఈ యొక్క పర్వతం పైన రామచంద్ర స్వామి వారిని దర్శించుకుంటూ ఉంటారు. విదేశాల నుండి కూడా వచ్చి ఒక నమ్మకం మాట రాముల వారు ఈ చుట్టుపక్కల వాళ్ళు ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా వాళ్ళందరూ కూడా రామన్న అంటారు. ఈ రామన్న దర్శనం చేసుకునే సింహాద్రి అప్పన్న దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా తిరుపతి కూడా వెళ్తారు. ఒకవేళ ముందుగా దర్శనం చేసుకోకపోయినా తిరిగి రిటర్న్లో అయినా సరే రామచంద్రస్వామిని దర్శించుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం మాట. రాముల వారిని దర్శించుకుంటే సంతానం కావలసిన వారికి సంతానం, వివాహం కావలసిన వారికి వివాహం, విద్య కావలసిన ఉద్యోగం కలుగుతుందని వారి యొక్క నమ్మకం మాట. అతి పవిత్రమైన మన ఉత్తరాంధ్ర ఈ జిల్లాలో శ్రీ నీలాచలం పర్వతంపై ఉండేటువంటి కోదండరాముని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శరణాగతి భక్తిభావంతో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
Thank you అండి. గైస్ చూశారు కదా, శివరాత్రి రోజు అయితే అసలు ఖాళీ ఉన్నదంట. ఎప్పుడైనా మీరు రావాలనుకుంటే ఒకసారి శివరాత్రి రోజు వచ్చి చూడండి, చాలా బాగుంటుందంట ఇక్కడ. అలాగే మీ పంతులు గారు చెప్పినవి అయితే మీకు అన్ని చూపిస్తాను ముందు ముందుకు అన్నీనా. పదండి వెళ్దాం. గైస్ మనకి పూజారి గారు అయితే చెప్పారు కదా, ఇక్కడ సీతాదేవికి అప్పుడు దాహం వేస్తే శ్రీరాములు వారు అనేవారు ఇక్కడ బాణం వేసి కొండకేసి గుచ్చితే అప్పుడు ఈ కొలను అనేది ఏర్పడిందంట. ఆ కొలను ఇది ఒకసారి చూడండి. ఇదే వాటర్ శ్రీరాముడికి కానీ అన్ని అక్కడ అభిషేకాలు కానీ ఏమైనా చేయడానికి కూడా ఇదే వాడతారంట. ఇందులో చేప పిల్లలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది లోతు కూడా ఎంత ఉంటుందో తెలియదు అంటే. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎవరైనా సరే ఇందులో మనం దిగడం అది చేయకూడదు. ఇక్కడ కూడా రాసి ఉంది, అది కూడా చూడండి. ఇక్కడ ఇదే ఇంకా ఇలాంటి పంతులు గారు చెప్పినవన్నీ ముందు ముందు ఉన్నాయి, అన్ని చూపిస్తాను పదండి. ఎక్కడికి వెళ్ళాలనుకుంటే ఇక్కడ పేర్లు రాసి ఉంటాయి. ఇక్కడ చూసారా భీముని గుహ అని చెప్పేసి ఇలా దారి అని ఉంది కదా, మనకి అన్ని ఏరో మార్కులు అన్ని చూపిస్తూ ఉంటాయి. రెండు చూపిస్తాను. గైస్ చూసారు కదా, ఇదే భీముని గుహ అంట. లోపలికి వెళ్దాం రండి. దిగినప్పుడు చూసుకుని జాగ్రత్తగా రండి, చెప్పులే జారిపోతూ ఉంటాయి. లోపల ఎవరో కూర్చుంటారు తెలుసా?
అదే.
మరి నిజంరా, అక్కడ దండం పెట్టుకోవడానికి ఉంటారా బాబు.
పోనీ వెళ్దాం పద.
ఏంటి
అదమయ్యా ఏం తాగని వెళ్తున్నాను.
వద్దు గైస్, రండి చూపిస్తాను చూడండి ఎంత కిందకు ఉన్నదో. ఇలా రండి, ఇలా గుహలోకి వెళ్ళిపోతే మనకి ఇలా చిన్న చిన్న సందుల్లో ఉంటాయి అనమాట. మనం ఏంటంటే ఈ గుహలో ప్రత్యేకత ఏంటంటే మనం ఏం పాపాలు చేసుకుంటూ వెళ్తే ఈ గుహలో నుంచి మంచి జరుగుతుందని చెప్పేసి పాపాలు చేసుకుంటే అయితే ఇలా దూరితే మంచి జరుగుతుందని చెప్పేసి అంటారు. రండి చూపిస్తాను. గైస్ రండి, ఇక్కడ నుంచి అయితే ఒంగోలు వెళ్ళాలన్నమాట. బాబోయ్ గైస్ రండి. గైస్ చూసారు కదా, గైస్ చూసారు కదా, మనం అయితే ఆ కొండలో మధ్యలో నుంచి వచ్చాం అనమాట. ఇంకా చూడండి కింద నుంచి వెళ్ళాలా. అమ్మా
చెప్పు ఎంత గ్యాప్ ఉందో, ఎంత గ్యాప్ ఉందో చెప్పు.
ఉంది అమ్మ. గైస్ ఇదే భీముని గుహ అంటారు దీన్నే. ఇక్కడ ఏదో ఉంటది గైస్, చూపిస్తాను చూడండి. బాబాయ్ అమ్మా గైస్ బయటకి అయితే వచ్చాం మొత్తానికి. చూసారు కదా గైస్, దీన్ని చూడండి ఒకసారి మొత్తం చూపించు. దీన్ని అయితే భీముని గుహ అంటారు గైస్. ఇక్కడ ఏదో రాతి విగ్రహం ఉంది. ఇది ఏంటంటే దీని మీద ఏయో బొమ్మలు ఉన్నాయి. ఒకటి తాబేలు రూపంలో ఒకటి ఉంది, ఒకటి ఆవు రూపంలో ఉంది, ఇంకోటి ఏదో రూపం, అది ఏదో రూపంలో ఉంది మొత్తానికి.
సింహం అనుకుంటున్నా.
ఇక్కడ ఈ రాయినైతే పూజిస్తున్నారు అనమాట ఈ గుహలోని. గైస్ చూడండి, ఇంకా ఇక్కడ ఏదో దారి చూపిస్తుంది మనకి. ఈ దారిలో వెళ్తే ఏదో చూపిస్తుంది ఏమో చూద్దాం.
గైస్ మీరు వెళ్ళిన ప్రతి దగ్గర మీకు అయితే ఇలాగ ఇంటూ ఇలాగ యారో మార్కులు అయితే చూపిస్తుంది చూడండి. మీరు ఇంక మీకు అయితే డైరెక్ట్ వే ఇదే చూపించేస్తాయి అనమాట. ఇలా లోపలికి వెళ్ళి కొంత ఇంకేం ఉన్నాయి రెండు చూపిద్దాం. ఓ ఓ నైన్ ఇలాంటి వాటి దగ్గరికి వచ్చినప్పుడు మీకైతే కంఫర్ట్గా ఉండడానికి టీ షర్ట్లు అయితే బెస్ట్, ఇలా షర్ట్లు వేసుకుని అయితే వేస్ట్. చూడండి మొత్తానికి ఇలా అయితే బయటకు వచ్చాము. ఇంకా మీదకి వెళ్ళి కొద్ది మనకైతే యారో మార్కులు చూపిస్తూ ఉంటాం. ఇలాగా ఈ యారో మార్కులు పెట్టి మనం వెళ్ళిపోతూ ఉండడమే ఇంకా అక్కడికి. గైస్ మొత్తానికి అయితే మీదకి వచ్చాము. మీదకి వెళ్ళి కొద్ది దారులు ఈ యారో మార్క్స్ అన్ని చూపిస్తూనే ఉన్నాయి. ఎక్కడ తీసుకెళ్తున్నాయి రండి చూద్దాం. గైస్ చూస్తే వెనకాల ఒక అతను వస్తున్నాడు. అతను ఏంటంటే గైడ్ అనమాట. మనకు కావాలనుకుంటే అతను పెట్టుకుంటే మీకు అన్ని చూపిస్తుంటాడు. కాకపోతే వాళ్ళు చెప్పేది ఏముండదు, ఇంకా మనకి యారో మార్కులు ఉన్నాయి కదా అయ్యే చూపించుతుంటాయి అన్ని. ఎక్కువైపోతుంది, పదండి మీకు ముందుకు చూపిస్తాను. గైస్ నాకు తెలిసిన ప్రకారంగా అయితే అప్పట్లో ఏం చెప్తున్నారు అంటే ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. మీకు తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది చూసారు కదా, ఇది ఏంటంటే అప్పట్లో పాండవులు అన్నారు ఇక్కడ బిళ్ళకర్ర కోసం ఇలా బిల్లు సిమ్మడం కోసం గొయ్యి అనేది పెట్టారంట. అలాగే కొందరు చెప్తారు, కొందరు అయితే ఏంటంటే అల్లి గోళీలు ఆట ఆడినప్పుడు గోళీకాయ చేసుకోవడానికి అని చెప్పేసి కొందరు అంటూ ఉంటారు అనమాట. మీకు తెలిసినట్టయితే పూర్తిగా తెలిసినట్టయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా చూపిస్తాను రండి. గైస్ ఇక్కడ పూర్వీకులు చెప్పిన ప్రకారం ఏంటంటే, పూజలు కానీ పెద్దలు కానీ చెప్పిన ప్రకారం ఏంటంటే చూడండి, ఇది అప్పట్లో రాముడి వారి పాదం అని చెప్పేసి అడుగు అంటే ఇది ఒక పాదం అడుగు అనమాట. ఇది మీకు కూడా అలాగ అనిపిస్తే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వీళ్ళు చెప్పే ప్రకారం అయితే ఇదే చెప్తున్నారు, రాముడి పాదం అని చెప్పేసి. చూడండి ఇది ఎలాగుందో. గైస్ ఒకసారి చూడండి, గీత చూడండి, మొత్తం గీత చూపిస్తాను చూడండి ఒకసారి. మొత్తం ఈ గీత అంతా చూసారు కదా, ఒకసారి చూడండి. మీరు గీత అంతా చూసినట్టయితే మామూలు బయట చూడండి ఒకసారి, గీత బయటకు చూడండి ఎలా ఉందో, గీత లోపల చూడండి ఒకసారి. మామూలు గీత బయట చిన్న చిన్న గొచ్చు అంటే మామూలు కొండలా ఉంది. గీత లోపల ఎలా ఉందంటే మనకి జారలా ఉంటాయి అనమాట. ఆ జారలా ఏంటంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే చెప్తున్నారంటే అప్పట్లో పాండవులు అక్కడ పంచులన్నీ అక్కడ ఆరబెట్టుకున్నారంట. ఆ పంచులు అచ్చులు అయితే ఇక్కడ అలా పడ్డాయని చెప్పి చెప్తున్నారు. ఒకసారి మీరు కూడా వచ్చి నెక్స్ట్ వస్తే చూడండి తప్పకుండా.
గైస్ చూసారు కదా, అప్పుడైతే ఈ గుడి ఏంటంటే ఇక్కడ చూసారా విగ్రహం అది ఉంది. ఏంటంటే సీతాదేవి అమ్మవారు అయితే అప్పట్లో ఇక్కడ ఉండేవారని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ ఈ పందిరి వేసి అనమాట. అప్పుడు ఈ పందిర్లు కూడా ఆలే వేసారని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ పందిర్లు అన్ని పాడైపోతాయి కాబట్టి మళ్ళీ వేసి ఉంటారు. కానీ అప్పుడు సీతాదేవి అనేవారు పందిర్లు వేసుకుని ఇందులో ఉండేవారని చెప్పేసి చెప్తున్నారు అనమాట. గైస్ ఇందాక మీకు అక్కడ చూపించాను కదా, సీతాదేవి అమ్మవారు అయితే అక్కడ నివసించేవారని. సీతాదేవి అమ్మవారు అయితే ఇది భరణిశాలంట. భరణిశాల అంటే ఇప్పుడు స్నానాలు అవి చేసి వస్తారు కదా, అదే అంట భరణిశాల అంటే. అలాగే నాకు ఇక్కడ చెప్పారు. చూడండి అక్కడ పక్కనే దానికి పక్కన ఆనుకుని ఈ గుడికి పక్కన ఆనుకుని కొలను అయితే ఉంటది. సీతాదేవి అమ్మవారు అయితే అప్పుడు స్నానానికి కొలంలో దిగేవారంటే కొలంలో చేసేవారు అనమాట. చూడండి ఇది ఎలాగుందో ఈ గుడి కూడా ఒకసారి ఇది కూడా చూడండి ఇది ఎలాగుందో, పాడైపోయి పాడైపోయి ఉన్నది ఇప్పుడైతే ప్రజెంట్. మరి అప్పట్లో ఎలా ఉండేదో తెలియదు కానీ ఇప్పుడైతే ప్రజెంట్ చూడండి చాలా సంవత్సరాలు అయిపోయింది కదా ఇదంతా చూడండి ఎలా అయిపోయిందో. గైస్ మనం మొత్తానికి అయితే ఇందాక అటు నుంచి ఎక్కాం కదా, దిగడం అయితే ఇటు నుంచి అనమాట. మొత్తాన్ని ఇవన్నీ అయితే మీకు చూపించాను. ఇంకా కింద ఇంకేదో ఉందంట, అది చూపించేసి వీడియో అయితే ఎండ్ చేద్దాం చూడండి. గైస్ ఇప్పుడు చెప్పాను కదా సీతాదేవి పురిమంచం దగ్గరికి వస్తే ఇది అయితే గుహ అనమాట. చూడండి ఇక్కడ మీకు ఇటుక పెట్టలతో చిన్న చిన్న గుహలాంటి చిన్న చిన్న ఇల్లు లాంటి కనిపిస్తున్నాయి కదా. ఇందులో పాండవులు అనేవారు అప్పట్లో నివసించేవారని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. మీకు కూడా ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే పురిమంచం చూపిస్తాను రండి ఇక్కడికి. చెప్పాను కదా సీతాదేవి పురిమంచం అయితే ఇదే అనమాట. చూడండి మనకైతే పురిమంచంలో ఎక్కడ కనిపించలేదు, కాకపోతే ఇందులో ఇదని చెప్పేసి చెప్పారు. చూడండి ఒకసారి లోపల ఎలా ఉందో. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అమ్మవారి విగ్రహం అది ఉన్నాయి, పెళ్లి ఫోటోలు, రాముడి ఫోటోలు అవి ఉన్నాయి. ఒకసారి మీరు కూడా క్లారిటీగా చూడండి ఒకసారి. గైస్ దిగినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే పెద్దవాళ్ళు అయితే ఇక్కడ చాలా మెట్లన్నీ చాలా చిన్న సైజ్ అనమాట. ఇవి పడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసుకుని మెల్లిగా రావాలన్నమాట ఇటు సైడ్ దిగినప్పుడు. పెద్దవాళ్ళు అయితే ఇలా పట్టుకుని దిగడమే కరెక్ట్. ఇంకా గైస్ ఆ కొండ ఎక్కి ఇలా కొండ దిగేటప్పటికైతే కాళ్ళు అయితే చిన్న ఉడుకుతున్నాయి, చాలా కష్టంగా ఉంది దిగినప్పుడు అయితే. జాగ్రత్తగా చూసుకుని దిగండి. అందులోనే అసలు ఇలాంటి చెప్పులు అయితే అసలు వేసుకోకండి. బెల్ట్ చెప్పులు లాంటివి అయితే ప్రిఫర్ చేయండి. బెల్ట్ చెప్పులు కానీ లేదంటే స్నేకర్స్ కానీ అలాంటివి ప్రిఫర్ చేయండి. ఇలాంటి హవాయి చెప్పులు లాంటివి అన్ని కొంచెం అవాయిడ్ చేయండి ఇలాంటి వాటికి వచ్చినప్పుడు, ఎందుకంటే దిగడం చాలా కష్టమైపోతుంది. గైస్ మొత్తం అంతా బాగుంది కానీ వచ్చే దారిలో కొంచెం ఈ తుప్పలన్నీ కూడా కొంచెం తీస్తే బాగున్నాం. కొంచెం అంతా బాగుంది, మీదనే కూడా అంతా బాగుంది, కింద నుంచి అంతవరకు అంత బాగుంది. కాకపోతే వచ్చి దిగే దారిలోనే మనకి తుప్పలన్నీ కొంచెం అడ్డుగా ఉన్నాయి అనమాట. ఇది ఒక్కటి చేస్తే అంతా హైలైట్ అంతే. గైస్ ఈ వీడియో అయితే ఇది మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్టయితే మన ఛానల్కి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన హిస్టారికల్ ప్లేసెస్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ఈ వీడియో గురించి ఏదైనా తెలుసు కానీ తెలియక కానీ తప్పులేని మాట్లాడుంటే నన్ను క్షమించండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.